విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. ఏప్రిల్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి మీనంలో సంచారం చేస్తూ 14వ తేదీన మేషంలోకి ప్రవేశిస్తాడు. మిథునంలో సంచరిస్తున్న కుజుడు 3వ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. బుధుడు మీనంలో సంచారం చేస్తున్నాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు మీనంలో సంచారం చేస్తున్నాడు. శని మీనంలో సంచారం చేస్తున్నాడు. రాహువు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మేషరాశి వారికి ఏప్రిల్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. అశ్విని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక మొదటి పాదము కలిపి మేషరాశిలో ఉంటాయి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మొదటి 2 వారాలు చిన్న చిన్న ఇబ్బందులు అధికంగా ఉంటాయి. రెండవ వారం తర్వాత అన్నీ అనుకూలంగా మారుతాయి. విలాసవంతమైన వస్తువులు, విహారయాత్రల నిమిత్తం అధిక ధనవ్యయం చేస్తారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. బద్ధకం, అలసత్వం అధికంగా ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు చదువుపై శ్రద్ధ తగ్గుతుంది. బద్ధకం అధికమవుతుంది. దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవడం లేదా వినడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. క్యాంపస్ సెలక్షన్స్కి వెళ్లే విద్యార్థులకు దూర ప్రాంతాల్లో ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. విద్య నిమిత్తం విదేశాలకు వెళ్లే వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి మొదటి 2 వారాలు పై అధికారులతో విభేదాలు అధికంగా ఉంటాయి. రెండవ వారం తర్వాత పరిస్థితులన్నీ అనుకూలం అవుతాయి. ఎప్పటి నుంచో రావాల్సిన ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు వంటివి రెండవ వారం తర్వాత వచ్చే అవకాశం ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు ఈ మాసం కొంత అసంతృప్తిగా ఉండే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో రాబడి కన్నా ఖర్చులు అధికమయ్యే అవకాశం ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వివాహం కుదురుతుంది. వివాహం అయిన వారు విహారయాత్రల నిమిత్తం అధిక ధనవ్యయం చేస్తారు. సంతానం గురించి ఎదురు చూసేవారికి రెండో వారం తర్వాత శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. సంతానానికి ఉన్నతి ఉంటుంది. విలాసవంతమైన వస్తువుల నిమిత్తం అధిక ధనవ్యయం చేస్తారు. ఈ వ్యయాన్ని కొంచెం అదుపులో పెట్టుకోవడం చాలా అవసరం. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. మొదటి వారంలో తోడబుట్టిన వారితో చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. మొదటి 2 వారాలు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ రెండవ వారం తర్వాత అంతా అనుకూలంగా మారుతుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మేషరాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి మంగళవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.